హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చికెన్ బిర్యానీ రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అలాగే ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇందులోని పలవా సరుకులు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ముందుగా చికెన్ని క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, చికెన్ మసాలా వేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ అనేది ఇందులో వేసుకోవాలి. ఆ రైస్ మనం గ్లాసున్నర అనేది తీసుకున్నాను. దీనికి 3 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకుని కలుపుకొని 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అలా ఉడికిలోపు కొత్తిమీర అనేది కట్ చేసుకున్నాను. ఇలా 70% కుక్ అయిన తర్వాత ఇందులో పుదీనా అలాగే కొత్తిమీర కొంచెం నెయ్యి అనేది వేసుకుని మగ్గనివ్వాలి. ఇలా 10 మినిట్స్ మగ్గిన తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు.